Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఏపీలో క్రికెట్ క్రీడా సమరానికి అంతా సిద్ధమైంది. ఇవాల్టి నుంచి ఏపీఎల్ టోర్నీ ప్రారంభం కానుంది. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ నాలుగో సీజన్ నేటి నుంచే క్రికెట్ ఫ్యాన్స్ను అలరించనుంది. ఈ సందర్భంగా మెగా హీరో ఆ టీంకు ప్రత్యేకంగా విషెస్ తెలిపారు. విజయవాడ సన్షైనర్స్ టీంకు ఆల్ the best చెప్పారు. దీంతో పాటు పెద్ది మూవీలోని క్రికెట్ షాట్ను రీక్రియేట్ చేసిన వీడియోను పంచుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా mega one fifty seven update రాబోతుందన్న hint ఇచ్చారు దర్శకుడు అనిల్ రావిపూడి. తన సోషల్ మీడియా పేజ్ ఆగస్టు ఇరవై రెండు డేట్తో పాటు ఓ ఫన్నీ జిఫ్ను షేర్ చేశారు. కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తున్నారు. The Paradise cinema నుంచి మరో అప్డేట్ వచ్చింది. ఈ సినిమాలో క్యారెక్టర్ పేరు జడలని రివీల్ చేస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. దసరా సినిమాతో పాన్ ఇండియా హిట్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise cinema చేస్తున్నారు నాని. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. యంగ్ హీరోయిన్ శ్రీలీల మరో క్రేజీ ఆఫర్ అందుకున్నారు. కోలీవుడ్ టాప్ స్టార్ అజిత్ హీరోగా తెరకెక్కుతున్న నెక్స్ట్ మూవీలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేశారు. Good bad ugly fame Adhik Ravichandran కాంబినేషన్లో మరో మూవీ చేస్తున్నారు అజిత్. ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీల నటిస్తారన్న టాక్ వినిపిస్తోంది. సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా సరే ఫ్యామిలీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంటారు అల్లు అర్జున్. బన్నీ ప్రస్తుతం ముంబైలో ఉన్నాడు. భార్య స్నేహ, కుమారుడు అయాన్, కూతురు అర్హతో కలిసి ఓ రెస్టారెంట్కు డిన్నర్కు వెళ్ళాడు. కుటుంబంతో కలిసి భోజనం చేసి బయటకు వస్తుండగా మీడియా వారి ఫోటోలు క్లిక్ మనిపించే పనిలో పడింది. ఈ క్రమంలోనే కెమెరాలు అదే పనిగా ఫ్లాష్ అవుతుండడంతో బన్నీ కూతురి కళ్ళపై చేయి అడ్డుపెట్టాడు. అర్హా కళ్ళకు ఇబ్బంది కలగకుండా కూతురి కళ్ళపై చేయి పెట్టి ముందుకు నడిచాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన జనాలు కూతురిపై ఐకాన్ స్టార్కు ఎంత ప్రేమ ఉందని కామెంట్ చేస్తున్నారు. టాలీవుడ్లో బంద్ ఇంకా కొనసాగుతోంది. దీంతో ఎక్కడ షూటింగ్స్ అక్కడ నిలిచిపోయాయి. అయితే ఈ బంద్ నేపథ్యంలో మాస్ మహారాజ్ సినిమా పరిస్థితి డైలమాలో పడింది. భాను భోగవరపు డైరెక్షన్లో మాస్ మహారాజ్ రవితేజ నటిస్తున్న లేటెస్ట్ సినిమా మాస్ జాతర. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం చివరి దశలో ఉంది. మాంటేజ్ సాంగ్ కొంత ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్లో ఉంది. ముందుగా ప్లాన్ చేసిన షెడ్యూల్ ప్రకారం ఒక వారం రోజుల్లో షూట్ ఫినిష్ కావాలి. కానీ కార్మిక సంఘాలు షూటింగ్ బంద్ కారణంగా ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. మరోవైపు మాస్ జాతర సినిమాను ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నామని డేట్ కూడా వేసేశారు. ఇటు చూస్తే కార్మికులకు ఫిలిం ఛాంబర్కు మధ్య చర్చలు కొలిక్కి వచ్చేలా కనిపించడం లేదు. దీంతో ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే డౌట్ రవితేజ ఫ్యాన్స్లో మొదలైంది.
తమిళ సినిమా పరిశ్రమలో మక్కల్ సెల్వన్గా నామ్ కమాయించిన విజయ్ సేతుపతి తన వారసుడిని కోలీవుడ్కు పరిచయం చేశాడు. విజయ్ కొడుకు సూర్య సేతుపతి హీరోగా ఫీనిక్స్ మూవీ ఇటీవల తమిళంలో విడుదలై మంచి ఆదరణ పొందింది. అయితే ఇదే సినిమాను ఇప్పుడు తెలుగులోనూ రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. ఆగస్టు తొమ్మిదిన ఈ సినిమా తెలుగు డబ్బింగ్ టీజర్ విడుదల కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సేతుపతి కూడా తన కొడుకును ప్రమోట్ చేసేందుకు విచ్చేస్తున్నారు తెలుగు టూ స్టేట్స్కి. ఆగస్టు పద్నాలుగున టాలీవుడ్లో బిగ్గెస్ట్ వార్ జరగబోతోంది. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కాంబోలో వస్తున్న వార్ టూ రిలీజ్ కాబోతోంది. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా వస్తున్న కూలీ సినిమా రిలీజ్ అవుతోంది. ఈ రెండు సినిమాల మధ్య టఫ్ ఫైట్ జరగనుంది. వాస్తవానికి వార్ టూలో ఇద్దరు హీరోలు ఉన్నారు. కూలీ సినిమాలో రజనీకాంత్ మెయిన్ హీరో, నాగార్జున ఇందులో విలన్ పాత్రలో చేస్తున్నాడు. కానీ ఈ రెండు సినిమాల మధ్య పోటీని కొందరు నాగార్జున ఎన్టీఆర్ మధ్య పోటీ అన్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ మెయిన్ హీరోగా సినిమా చేస్తున్నారు, నాగార్జున విలన్ పాత్రలో నటిస్తున్నాడు. అలాంటప్పుడు వీరిద్దరి మధ్య పోటీ ఎలా అవుతుందంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇండస్ట్రీలో సమ్మె కొనసాగుతోంది. ఫెడరేషన్ ముందు నిర్మాతలు నాలుగు ప్రతిపాదనలు ఉంచారు. షూటింగ్ ఎక్కడ చేసినా లోకల్ నాన్ లోకల్ రేషియో ఉండకూడదన్న పాయింట్ మీద ఇంకా చర్చ జరుగుతోంది. దీని మీద క్లారిటీ వస్తే వేతనాల శాతం గురించి టాపిక్ ముందుకు నడుస్తుంది.